శనార్థి
చేద్దాం ఏమైనా చెప్తున్నా నీ అక్క.
ఇది అత్తగారు చేయి, ఆ తరపు చేయి, ఇది బాగా పాపం చేయి.
ఇదిరా ఎందుకు రో ముందర చెప్తావా?
ఇంకా చెప్తా ముందట.
సరే కానీ ఎట్లయితే నీ అక్కడ చేతనే పెట్టుకో శనార్థి అయితే బినర్తుంది కానీ ఇగో మళ్ళా మీ అవ్వ నీ పెండ మళ్ళా ఎక్కడ పెట్టుకున్నారా?
నీకేదో పని దిక్కులేదారా? నీ ఊగా అంత అంత ఎడ వస్తుంది, అది చచ్చిపోయిందో ఈడు కొట్టుకున్నారా?
కారా నా వాళ్ళు పెట్టుకుంటారు రోజు 900 వచ్చినాకనే మరి.
నీకు ఎంతమంది కొంపలు పంపి సైన్ కొట్టుకోరా?
నేను మంది కొమ్మలు సార్ పెద్దరికం చెప్తే ఇదే బాధ. అది కాదు ముచ్చట. రోజు కనకరేవులు పట్టం వస్తారు 900 పెట్టుకుంటారు మరి. ఎందుకు నాకు అర్థమవుతుంది మరి.
అయితే ఏమైంది? అయితే
అయితే ముచ్చట చెప్పన్నా, నీ పెన్న పోయి మీ అవ్వను కొట్టింది పాప ముసల్దా, దాని ముక్కు మొక్క మీ అక్క వలిగింది పాప, అది ఇలా కొట్టుకుంటూ నడుస్తుంది ముసల్ది.
అవి కొమరేలి mallanna, పెద్దపడ mallanna, ఐలే mallanna, దొంగ mallanna, కొత్తపడ mallanna, మామ పీడ తడే చచ్చిపోయి. అరే సాకరంలో వీళ్ళరా గొర్రె పొట్టలు ఏమను.
ఎందుకురా ఎందుకురా
అరే ఓ ఇంటైనే 2-3 కోళ్ళు పట్టుకరా, పారపు కోళ్ళు.
ఎందుకురా
నీ ఐతారు నుంచి పప్పు సారు బోయ పెడుతుండు నీ అవ్వ.
నాకు కొంచెం పన్నం దాకా
అయితే
కాదు మీ అవ్వ ఎందుకు చచ్చిపోయింది చెప్పు
అది చచ్చిపోయింది అనుకో, ఇట్లా పట్నం వేసిన ఇళ్ళనే పోసమ్మకి ఎత్తా, మైసమ్మకి ఎత్తా, మార్గమ్మకి ఎత్తా, శుక్రవారం ఎట్టుకుంటా, మొత్తం ఇళ్ళనే ఎత్తా.
అన్ని మీ అవ్వ చచ్చిపోతే
నీ ఇప్పుడు వచ్చిన చుట్టాలు ఊగా వస్తారు వీళ్ళు.
తలకాయ ఉన్నారా సన్నాసి, కానీ అవ్వ చచ్చిపోతే అవన్నీ పనులు చేసుకుంటారా?
నీ ఓళ్ళు చేస్తుంటే మనం అప్డేట్ అయ్యాం, కొత్తగా చేసుకునేది ఏమవుతుందిరా?
వాళ్ళ నోట్లు ఉంచుతారు మరి.
అంతేగా. అయితే కానీ మరి ఏమంటావు?
అట్లా కాదు, ఇగో చేసుకుంటే పెన్నం దొరుకుతుంది, చేసుకుంటే మేడలు దొరుకుతాయి, గొర్రెలు యాదుకోవచ్చు, అన్ని యాదుకోవచ్చు.
అవు
కానీ ఆ తల్లి దొరుకుతారా? కన్న ప్రేమ ఎట్లారా? పోయి తోలుకొచ్చుకో మరి అంటావు, మరి అంటావు పో.
అయితే వెళ్తే గుర్రాలు దొరుకుతాయి, వెళ్తే రాజాలు దొరుకుతాయి, కన్నదాని దొరకాలంటావు. నేను ఒకటైతే మంచిగా మాట్లాడుతున్నాను కడుపు చల్లకుండా.
అది మీద బండి మీద చెప్పినా నవ్వదేనా?
అయితే ఎట్లా పోయింది మామ? అంటే ఏడుంది అది?
ఇటు దగ్గర పోతావు.
నువ్వు కూడా కాదు అయిపోయింది. కొమరబు కొమరబు
కొడుకా కొడుకా కొమరెల్లి.
బాబా కనబడ్డా? అట్లా చెట్టోడు తెంగిన చెట్టలకి వెళ్ళి, గుట్టోడు తెంగిన గుట్టలకి వెళ్ళి నంగబెట్టిన మంగపోల కాడ ఉన్నదా?
ఏంటిదిరా ఏంటిది?
అయితే నేను నిన్నేం చేసా తెలుసా?
ఏం చేసినావురా?
మందకైనా ఏమో మంగపోని మంగపోని అంగబెట్టి వచ్చిన నిన్న.
దాంట్లో కలిపి చెప్తున్నావు ఇక.
నిన్న ఈమెను కాదు అంగబెట్టి, ఈమెను కాదు పెడతారు. ఏమైంది?
కోడలు పోయి కొట్టమంటే కొట్టింది అది.
నేను కొట్టమంటే కొట్టింది అది. మంద మానం పోతుంది. ఏమైంది? గిట్టు తిరుగురా.
నవ్వుతుంది నవ్వుతుంది అర్థమవుతుంది మీ అమ్మ.
ఈ ధోరణి చదివిస్తాడు.
ఏమైంది? ఏమైంది?
నాది మూడు గీలు మూడు రకాల బిడ్డ.
ఎట్టడి పోయింది?
పర్సు నీ పెన్న పర్సు దాయే ముసలు దాయే
ఒకటి రైకలు పోయింది, ఒకటి ఒకటి మూలపేట ఎర్ర ఎన్నికలు ఉంది.
అవ్వ నువ్వు ఎందుకు బాధపడితే నాకు మంత్రాలు వస్తాయా, నేను తీసుకొస్తా దాన్ని.
మత్తే కొడుకు నీకు మంచిగా.
అత్తయ్య చిరు చిరు చీపిరి కట్ట నీ సికల్ నాతుల కట్ట, రేపు గీళ్ళకు పాట కట్ట, రేణు ఎట్టుకు పూజ కట్ట, నీ సంచల గిల్లు వలన సంచల కళ్ళు వలన పాపకారి పోటీ ఏడికెళ్ళి వచ్చిన దిగు దిగు చెండాలు ముళ్ళ దిగు.
అబ్బా కొడుక ఇంకొకటి.
ఇంకొకటి గుడుగుడు దాటి మట్ట నీ గుద్దని తేరుగా పెట్ట, రేణి ఎట్టుకు పూజ కట్ట, రేపు గీళ్ళకు నీ పాట కట్ట, ఏడికెళ్ళొచ్చిన పాపకారి పోటీ దిగు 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 చెండాలు ముండ.
అబ్బతో ఏం చేసినావు కొడుక, ఏం చేసినావు?
నువ్వు ఆ ఊరు రాసిన పోయినప్పుడు
లే పోగానే ఏం చేసినారా?
నేను పాలు అవన్నీ చూసింది.
అక్కడ ఏమన్నా కలిసిందా?
అవు అయితే కానీ అవ్వా ఐతారం నుంచి వెళ్ళి ఊర రాజన్ ఇంటికాడ నీ అవ్వ రసరస రసరస లచ్చలో రావాలి పిచ్చలో కుమారు అంటూ నీ
అది మల్లన్న పట్టణం వేసుకుంటున్నారా?
ఉన్నాడు చూస్తుండు, ఇంకేం చూడని మంచిగా చూస్తున్నా ఆడికెళ్ళి.
మల్లన్న పట్టణం వేసుకుంటున్నారు.
కొంచెం తక్కువ నీకు తలయ్యా.
అరే పెద్ద చిన్న ఉన్నాడు కదా, తన పోయి మరి వచ్చాడు పట్నం
కొంగు కట్టుకొని తిరిగింది, కొంగు కట్టుకొని తిరిగింది అన్నది ఒకటి.
ఎప్పుడు కొంగు పట్టుకొని తిరిగినా అప్పుడు కొంగు పట్టుకొని పాడు పొలం కాడికేనబ్బా, రేపు నీళ్ళు తీసేయాలి ఎట్టి పరిస్థితులు కూడా.
అందుకే అంటుండ్రు కుమారు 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 మోది పెళ్ళాం ఎల్లావా కొడుకు కొడుకు నువ్వు పిల్లని తెచ్చుకున్న కాకుండా మోగాలని చెప్పి నాకు కొంగు కట్టుకొని తెచ్చుకున్నది.
ఎర్రనా మంచిదేనా?
అరే నేను ఉండే ఉండే నేను మిస్ అయినా.